మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామానికి మీ అందరికీ వందనాలు, శుభాలు. అందరూ బాగున్నారమ్మా? దేవాదేవుడు మరొక నూతన దినం దయచేసిన దేవాదేవునికి వందనాలు చెల్లించుకుంటూ ఈ దినపు వాగ్దానం ధ్యానించుకుని ప్రార్థన చేసుకుని మన పనులు ప్రారంభించుకుందాం. ఈ దినపు వాగ్దానం: విచారణ కొట్టివేసి నేను వారి వారికి ఆనందం కలగజేసేదను. యిర్మీయా గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయం పదమూడవ వచనం ఈ మాట. ఇది నాన్న ఏ విచారంతో ఉన్నావో ఆ విచారం తీసేసి మనకి ఆనందం కలగజేస్తాడు దేవాదేవుడు. అందుకే దేవుని నమ్మిన బిడ్డలకి విచారం ఉన్న దేవుడు తీసేస్తూ ఉంటాడు. ఎందుకంటే ఆయన చిత్తం నెరవేరుస్తూ ఆయన ఇష్టానుసారం జీవితం మనం మన సొంత ప్రయత్నం ఆయన ఇష్టంలో నడుస్తాం కాబట్టి దేవుడు అంటున్నాడు, వారికి విచా వాళ్ళ విచారం ఏది ఏ విషయం ఏ విషయంలో విచారపడుతున్నారో ఆ విచారాన్ని తీసివేసి మరి ఆనందాన్ని ఇస్తా అంటున్నాడు దేవుడు. కుటుంబ సమస్యలతో బాధపడుతున్నాం, ఆర్థిక ఇబ్బందితో సతమతం అవుతున్నామో, శరీర బలహీనతతో బాధపడుతున్నామో, కుటుంబంలో నీకు సంతోషం లేదేమో, ప్రభు అంటున్నాడు ఈ దినాన్ని నీకున్న విచారాన్ని కొట్టివేసి నీకు ఆనంద ఆనందాన్ని ఇస్తా అంటున్నాడు. అదే ఆ వాక్యం అంటున్నాడు, వారి దుఃఖం ప్రతిగా సంతోషాన్ని, ఏ దుఃఖంతోనో దాని ప్రతిగా సంతోషం. దేవుడు దుఃఖించి వాళ్ళకి వాళ్ళకి ఉల్లాస వస్త్రాన్ని ఇస్తా అంటున్నాడు దేవుడు. అందుకే దుఃఖంలో ఉన్నవేమో నీకు సంతోషాన్ని ఇస్తా అంటున్నాడు, విచారంతోనేమో ఆనందాన్ని కూడా ఇస్తా అంటున్నాడు. మరి నీ దినాన్న ఏ దుఃఖంతో బాధపడుతున్నావు, ఏ విచారంతో అన్నిటి నుంచి దేవుడు ఈ దినాన్ని తీసివేసి నీకు సంతోషం, సమాధానం దేవుడు ఆనందం ఇచ్చే కృప దేవుడు దయచేయను గాక. ఆమేన్. ఈ వాగ్దానాన్ని ప్రార్థన చే దేవుడు నిన్ను కుటుంబాన్ని దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేస్తాను. సర్వాధికారి, కృపగల తండ్రి, కనికరపూర్ణుడా, ఆరాధనకు యోగ్యుడా, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఇదిగో నేను మరొక నూతన దినము దయచేసిన వందనాలు. ఈ దినమంతా మేము చేస్తున్న మా చేతి పనులు మమ్మల్ని, మా యజమాని, తోటి పని వారిని అందరినీ దీవించి ఆశ్రయించు. మేము చేసే ప్రతి పని ప్రతి పని భారం ఒత్తిడి లేకుండా సహాయం చేయండి. యజమాని ద్వారా, తోటి పనివారి ద్వారా ఏకుడు రాకుండా అందరితో సమాధానం, శాంతి దయచేయండి. అయ్యా నీకు వందనాలు స్తోత్రాలు. ఆర్థిక ఇబ్బంది దూరపరచండి, అప్పులు బంధకాలు విడుదల తెచ్చండి, కుటుంబ సంస్థపై విడుదల విడిపించండి, హాస్పిటల్ ఐసీలను బట్టి ముట్టండి, స్వస్థపరచండి ప్రభా, కార్యం చేయండి. ఈ దినమంతా నీ రెక్కల మమ్మల్ని భద్రపరిచి కాచి కాపాడి దీవించి ఆశ్రయించమని అడుగుతున్నాను తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు. ఏ కుటుంబంలో తాగుడు వ్యసనం ఉందో తీసివేయండి, సహాయం చేయండి. ఈ దినం ప్రయాణం శ్యామకర ప్రయాణం జరిగింది. ఈ రోజు పుట్టిన జరుపు బిడ్డలు దీవించి ఆశ్రయించి కృప చూపించమని మిమ్మల్ని వీరు మహింపరచుగాను. ఈ దినమంతా అయ్యా దుఃఖానికి ప్రతిగా సంతోషాన్నిచ్చి విచారం కూడా ఆనందం దయచేసి కృప చూపించి దీవించి ఆశ్రయించమని మీకే మహిమా ఘనత ప్రభావం పొందుకోమని యేసు పరిశుద్ధ నామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. అందరికి వందనాలు. దేవుడు మిమ్మల్ని కుటుంబాన్ని దీవించును గాక. ఆమేన్.
ప్రభు నామంలో ఈ వీడియో వీక్షించిన ప్రతి ఒక్కరికి జీసస్ స్వస్థత ప్రార్థనా మందిరం వారి ప్రత్యేక వందనాలు తెలియజేసుకుంటున్నాము. మరి ఇంకెన్నో సందేశాలు, వీడియోలు, సంఘ కార్యక్రమాలు మీకు అందుబాటులోకి రావడానికి పక్కనే ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేసి బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయాల్సిందిగా కోరుకుంటున్నామండి.